Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రమంతా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి ప్రవేశించి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారి పట్ల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు justice B R Gavai, Augustine George ఇచ్చినటువంటి తీర్పును, ఆదేశాలను తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ పాటిస్తారా? ఈ తీర్పును మూడు నెలల కాలంలోనే, తీర్పు వెళ్ళి వెలువడినప్పటి నుంచి మూడు నెలల కాలంలోనే అమలు చేయాలి. ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యేల పట్ల, పార్టీ మారిన ఎమ్మెల్యేల పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పి వెలువరించిన తీర్పును మరి స్పీకర్ ఏ విధంగా అమలు చేస్తాడనే దానిపైన చర్చ జరుగుతుంది. ఈ సబ్జెక్టులో పూర్తి వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఒక పది మంది ఎమ్మెల్యేలు, ఇంకొందరు ఎమ్మెల్సీలు కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం పట్ల బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు తీవ్రమైన ఆగ్రహానికి గురై తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా జనవరి పదిహేను నాడు వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద, కల్వకుంట్ల సంజయ్, బీజేపీ శాసన సభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తదితరులు ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటును వేయాలని చెప్పి ఈ పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ దాఖలైనప్పటి నుండి సుమారు ఒక ఏడు నెలల కాలం సుదీర్ఘమైన విచారణ జరిగింది. అయితే ఏప్రిల్ మూడు నాడే సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పును మరి వెలువరించడానికి తీర్పును రాసుకుని రిజర్వ్లో పెట్టుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మొన్న ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నాడు ఈ తీర్పును సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ తీర్పును వెలువ వెలువరిస్తూ మరి కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా ఈ స్పీకర్ల పాత్ర పైన చేయడం జరిగింది. అంటే ఈ పార్టీ మారిన నేతలపైన ఆ పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్తేనే చర్యలు తీసుకోవాలా? వాళ్ళు స్పీకర్కి కానీ, సీఎంకు కానీ, గవర్నర్ కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటే చర్యలు తీసుకోకుండా ఎందుకున్నారు, మౌనం మౌనాన్ని ఎందుకు పాటించారు అనే దానిపైన సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల వల్ల ఒక పార్టీ అధికారంలో ఉంటే మార్జిన్లో ఎప్పుడైతే ఇంకో పార్టీకి ఎమ్మెల్యేలు గెలుస్తారో, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకు ఈ ఎమ్మెల్యేలు కనుక జంప్ అయితే అధికారంలో ఉండేటువంటి పార్టీ కూలిపోయే అవకాశం ఉంటుంది. లేదా ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా అనేది దక్కకుండా పోతుంది. అంటే రాజకీయ అస్థిరత్వం అనేది ఇక్కడ ఏర్పడుతుంది. ఈ రాజకీయ అస్థిరత్వాన్ని ఏర్పడకుండా చేయడానికి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, కేంద్రంలో పార్లమెంటుకు ఎన్నికైనటువంటి ఎంపీలు కానీ మారితే అలా మారకుండా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి యాభై రెండవ సవరణ ద్వారా, రాజ్యాంగానికి యాభై రెండవ సవరణ ద్వారా మరి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు ఒక చట్టాన్ని రూపొందించి దాన్ని పదవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. పదవ షెడ్యూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేచురల్గా ఎప్పుడైతే ఒక పార్టీకి చెందినటువంటి ఆ ఎమ్మెల్యేలు ఇంకో పార్టీలోకి మారుతారనుకుందాం, అంటే సపోజ్ మన తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు, కొందరు ఎమ్మెల్సీలు అధికార కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. ఇలాంటి వాటిని అరికట్టాలని చెప్పేసి ఆ పార్టీ అధినేతలు మొదట స్పీకర్కు, గవర్నర్కు రకరకాలుగా ఫిర్యాదు చేస్తారు. ఎప్పుడైతే ఈ ఫిర్యాదు అందుతుందో అప్పుడే స్పీకర్ స్పందించి చర్యలు తీసుకోవాలి. అది చట్టంలో ఉంది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పడింది కాబట్టి ఆ చట్టం ప్రకారం స్పీకర్కు పూర్తి హక్కు, అధికారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ అసెంబ్లీ స్పీకర్లు కానీ పార్లమెంటు స్పీకర్లు కానీ చర్యలు ఎందుకు తీసుకుంటలేరు అంటే వీ ఈ స్పీకర్లు కూడా అధికార పార్టీకి సంబంధించిన వారే కాబట్టి చర్యలు తీసుకోవడంలో తాత్సారాన్ని వహిస్తున్నారు. ఈ తాత్సారం ఎప్పటిదాకా పోతుందంటే తిరిగి మళ్ళీ ఆ అసెంబ్లీకి ఎన్నికలు వచ్చే వరకు కూడా నాంచుతూ నాంచుతూ వెళ్ళేసి అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరిగి ఆ అధికార పార్టీ తరఫునే పోటీ చేసే అవకాశాలు చాలా జరిగాయి. అంతెందుకు, ఇప్పుడు మన బీఆర్ఎస్ నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఇంత మాట్లాడుతున్నారు. కానీ గతంలో గతంలో కనుక చూస్తే మన కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి తీర్చుకొని, టీడీపీలో గెలిచిన వాళ్ళని బీఆర్ఎస్లోకి తీసుకొని ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం మనం చూసాం. కానీ అప్పట్లో ఈ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలాంటి గట్టి పోటీనిచ్చి గట్టిగా న్యాయస్థానాల ద్వారా కొట్లాడి న్యాయాన్ని పొందలేకపోయింది. ఆ పనిని ఈనాడు బీఆర్ఎస్ నాయకులు చేయగలిగారు. అది తేడా, అంతే.
అయితే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన స్పీకర్కు చర్యలు తీసుకునే పూర్తి హక్కు, అధికారం ఉంది. అలా చర్యలు తీసుకోకపోవడాన్ని సుప్రీంకోర్టు మొన్న వెలువరించిన డెబ్బై నాలుగు పేజీల సుదీర్ఘమైన తీర్పులో తీవ్రమైన ఆవేదనను వ్యక్తం చేసింది. ఈ స్పీకర్లు రాజ్యాంగాన్ని, పార్లమెంటును మరి అవమానపరుస్తున్నారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేసింది. పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి చట్టం ఏదైతే ఉందో ఫిరాయింపుల నిరోధక చట్టం, ఆ చట్టం ప్రకారం చర్యలు తీసుకోకపోవడాన్ని సుప్రీంకోర్టు చాలా తప్పు పట్టింది. మరి ఈ తీర్పు దేశం మొత్తానికి ఒక ఆదర్శంగా ఉండే తీర్పును మొన్న justice B R Gavai, Augustine George గారు వెలువరించడం జరిగింది జరిగింది ఇది ఒక ల్యాండ్ మార్క్ తీర్పుగా నిలవబోతుంది చరిత్రలో. మరి ఈ అనర్హతకు సంబంధించిన ఏదైతే అంశం ఉందో ఆ అంశాన్ని మరి ఆ స్పీకర్లు, పర్టికులర్ రాష్ట్రాల స్పీకర్లు తీవ్రంగా పరిగణిస్తలేరు, సరైన చర్యలు తీసుకుంటారు కా తీసుకుంటలేరు. కాబట్టి ఆ అధికారాన్ని స్పీకర్ నుండి కాకుండా ఇంకేదైనా మాదిరిగా మారిస్తే బాగుంటుందని కూడా సుప్రీంకోర్టు పార్లమెంటు స్టాండింగ్ కమిటీకి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఎలాంటి ల్యాండ్ మార్కు తీర్పును సుప్రీంకోర్టు ఇచ్చిందో మనం ఇక్కడ గమనించవలసిన అవసరం ఉంది. ఇకపోతే మన తెలంగాణ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు మరి ఈ పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీల ఎమ్మెల్సీల పైన కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి రాబోయే మూడు నెలల కాలంలో తీసుకుంటారా, మధ్యలోనే తీసుకుంటారా? ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకి ఎప్పుడో నోటీసులు ఇవ్వడం జరిగింది, దీనిపైన జవాబు ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడో మన స్పీకర్ గారు అడ్వాన్స్గా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఆయన చర్యలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పది ఏవైతే శాసన సభ కేంద్రాలు ఉన్నాయో, ఆ శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో తిరిగి ఉప ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. వాటితో పాటు ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కలుపుకుంటే పదకొండు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరపాలి. కానీ దీనికి మధ్యలో అంటే ఇందాక మనం అనుకున్నాం స్పీకర్ అనే ఒక వ్యక్తి ఒక ముఖ్య భూమికను పోషిస్తున్నాడని చెప్పేసి, తిరిగి ఇక్కడ ఏమొస్తుందంటే సాక్ష్యాలు, ఆధారాలు. అంటే సాక్ష్యాలు మనకు సోషల్ మీడియాలో కానీ, మెయిన్ మీడియాలో కానీ, ప్రధానమైన పేపర్లో కానీ మనకు వచ్చిన వీళ్ళు కా కండు కాంగ్రెస్ కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నట్టు, కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు. కానీ ఇప్పుడు ఆ పార్టీలు మారిన నేతలు ఏమంటున్నారంటే, మేము ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశాము, మా నియోజకవర్గానికి అవసరమైన నిధుల విషయంలో కలిస్తే ఆయన జాతీయ జెండా కండువ కప్పాడు, కానీ మేము కాంగ్రెస్ సభ్యత్వాన్ని తీసుకోలేదు, మేము కాంగ్రెస్ పార్టీలో కలవలేదు అని చెప్పేసి బుకాయిస్తున్నారు.
మహబూబ్ నగర్ చెందిన ఎమ్మెల్యే అయితే డైరెక్ట్ ఆయన పార్టీ మారిన తర్వాత ఆయన కాంగ్ ఫోటోను కాంగ్రెస్ పార్టీలో జిల్లా కాంగ్రెస్ నాయకులు వేస్తే ఆ నాయకుల పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాడు, నేను కాంగ్రెస్లో చేరలేదని చెప్పాడు. ఎందుకంటే అప్పుడే ఈ అంశం సుప్రీంకోర్టుకి వెళ్ళింది కాబట్టి. అయితే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే మాత్రము అడ్డంగా, ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు మాజీ మంత్రులు కూడా ఆ వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అసెంబ్లీ స్థానాలలో పక్కా ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరంటే ఎవరయ్యా అంటే మొదట మాజీ మంత్రి, అప్పట్లో కాంగ్రెస్లో పనిచేసిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ పైన మొన్న రెండు వేల నాలుగులో జరిగినటువంటి పార్లమెంటికలకు పార్లమెంటు ఎన్ని ఎన్నికలకు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే మన దానం నాగేందర్. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి ఏదో అలా ఊకుండలేదు. కాంగ్రెస్ పార్టీ బీ ఫారాన్ని తీసుకొని సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఇక్కడ చిక్కుకుపోయాడు. ఇంకో అభ్యర్థి పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఒక సీనియర్ నాయకుడు, రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ శాఖలో ఆయనకు ఉన్నటువంటి గురుతరమైన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ శాఖకు ఆయన్ను అడ్వైజర్గా నియమించింది. ఎక్కడైనా సరే రూలింగ్ పార్టీ ఆపోజిషన్లో ఉన్న వారికి బాధ్యతలు, చైర్మన్షిప్లు, నామినేటెడ్ పోస్టులు, అడ్వైజరీ పోస్టులు ఇవ్వదు. మరి ఆయన కాంగ్రెస్లో కలిశాడు కాబట్టి దానికి ఆధారాలు ఉన్నాయి. ఆయన ఆల్రెడీ ఇప్పుడు సలహాదారుడుగా పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఆధారాలతో చిక్కినట్లే. మరి ఇక్కడ సీరియస్గా ఆలోచిస్తే నిజామాబాద్ జిల్లాలో బాన్సువాడకు ప్రాతినిధ్యం వహిస్తున్న పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఖైరతాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దానం నాగేందర్, వీరిద్దరి పైన కూడా అనర్హత పడే అవకాశాలు నూటికి నూరు శాతం కనిపిస్తున్నాయి. ఇది రాజకీయ అంశంగా చూస్తే. మరి నిజాయితీగా తీసుకుంటే మాత్రం ప్రతి ప్రతి పది నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు జరగాలి. దాంతోపాటు మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మాగంటి గోపీనాథ్ గారు గౌరవ ఎమ్మెల్యే స్వర్గస్థులైనారు కాబట్టి అక్కడ కూడా ఉప ఎన్నిక నిర్వహించవలసిన అవసరం ఉంది. మరి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మరి తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటారో వేచి చూద్దాం. జై భీమ్, జై భారత్.